దీపం వెలిగించిన దారి కార్తీకమాస విశిష్టత. కార్తీకమాస విశిష్టత. కార్తీకమాసం దామోదర మాసమని కూడా పిలువబడుతుంది. ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు.
శివకేశవుల ఆరాధన. ఈ మాసంలో శివుడిని మరియు విష్ణువును అంటే కేశవుడిని పూజించడం వలన అపారమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం. నదీ స్నానాలు. కార్తీక మాసంలో నదీ స్నానాలు, ముఖ్యంగా గోదావరి, కృష్ణ వంటి పుణ్యనదులలో లేదా తెల్లవారుజామున చన్నీటి స్నానం చేయడం వలన సకల పాపాలు తొలగిపోతాయని, ఆరోగ్యం సిద్ధిస్తుందని ప్రతీతి.
దీపారాధన. తులసికోట వద్ద, దేవాలయాలలో, నదీతీరాలలో దీపాలు పెట్టడం ఈ మాసంలో ప్రధానమైన ఆచారం. దీపారాధన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది.
Karthika Pournami, త్రిపురా పౌర్ణమి. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత పవిత్రమైనది. దీనిని త్రిపురా పౌర్ణమి అని లేదా త్రిపురాసుర సంహార ఘట్టం జరిగిన రోజుగా కూడా అంటారు. ఈ రోజున ఉపవాసం, దీపారాధన మరియు దానాలు చేయడం వలన విశేష ఫలితం ఉంటుంది.
వనభోజనం. కార్తీక మాసంలో ఉసిరిచెట్టు, దాత్రీవృక్షం కింద భోజనం చేయడం లేదా వనభోజన కార్యక్రమాలు నిర్వహించడం శుభప్రదం. ఉసిరిచెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారని నమ్మకం. కార్తీక సోమవారాలు. ఈ మాసంలో వచ్చే సోమవారాలు శివుని ఆరాధనకు అత్యంత పవిత్రమైనవి. ఈ రోజుల్లో ఉపవాసం, రుద్రాభిషేకం చేయడం వలన కోరికలు నెరవేరుతాయని భావిస్తారు.
కార్తీక మాసంలో జరిగిన అద్భుతాలు మరియు ముఖ్య ఘట్టాలు, మిరకల్స్ are key events. Karthika Masam సందర్భంగా హిందూ పురాణాలలో ఎన్నో ముఖ్యమైన మరియు అద్భుతమైన సంఘటనలు జరిగాయి.
త్రిపురాసుర సంహారం, Karthika Pournami మిరకిల్. పరమశివుడు త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులను సంహరించిన ఘట్టం Karthika Pournami రోజున జరిగింది. ఈ విజయాన్ని పురస్కరించుకుని ఈ రోజున దేవతలు ఆనందంతో దీపాలు వెలిగించారని, అందుకే ఈ రోజున చేసే దీపారాధన అత్యంత విశిష్టమైనదని నమ్ముతారు.
మత్స్యావతారం మిరాకిల్. విష్ణుమూర్తి ధర్మ సంస్థాపన కోసం తీసుకున్న దశావతారాలలో మొదటిదైన మత్స్యావతారం కార్తీక శుద్ధ ఏకాదశి రోజును జరిగింది. ఈ అవతారంలో భగవంతుడు మనువును కాపాడి వేదాలను తిరిగి తెచ్చి సృష్టిని పునరుద్ధరించారు.
బృందాదేవి తులసిగా మారడం.
కార్తీక శుద్ధ ద్వాదశి. క్షీరాబ్ధి ద్వాదశి మిరాకిల్. శ్రీమహావిష్ణువును వివాహం చేసుకోవడానికి బృందాదేవి, శంఖచూడుని భార్య, తపస్సు చేసింది. ఆమె భక్తికి మెచ్చి విష్ణువు ఆమెను ఆశీర్వదించి తులసి మొక్కగా మారమని వరమిచ్చారు. ఈ రోజునే క్షీరాబ్ధి ద్వాదశి నాడు విష్ణువు పాలసముద్రం నుండి మేలుకొని తులసి ముత్తలు వివాహం చేసుకుంటారు.
సుబ్రహ్మణ్యస్వామి జననం మిరాకిల్. కుమారస్వామి షణ్ముఖుడు శివుని తేజస్సు నుండి ఉద్భవించి తారకాసురుని సంహారం కోసం అవతరించిన ఘట్టం ఈ మాసంలోనే జరిగింది. స్కందషష్ఠి అనేది ఈ మాసంలో వచ్చే ముఖ్య పండుగ.
యమునచికేత సంవాదం మిరాకిల్. నచికేతుడు యముడిని దర్శించి ఆత్మరహస్యాలు, మరణానంతర స్థితి గురించి తెలుసుకున్న జ్ఞానోదయ ఘట్టం ఈ మాసంలోనే జరిగింది. ముగింపు. కార్తీక మాసం అనేది కేవలం పూజలు, వ్రతాలు మాత్రమే కాక ఆత్మపరిశోధన, దైవచింతన మరియు జ్ఞాన సాధనకు అనుకూలమైన కాలం. ఈ మాసంలో చేసే ప్రతి ధర్మకార్యం కూడా అపారమైన శక్తిని, పుణ్యాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.